ఏపీ టూ న్యూస్ విశాఖ హార్బర్ ఏసీపీ మోసెస్ పాల్ కామెంట్స్ ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైన విశాఖ పోలీసులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ మోకలకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన హార్బర్ ఏసీపీ మోసెస్ పాల్ రాత్రిపూట వన్ టౌన్ పరిధిలో మద్యం శీసాలతో హల్ చేస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి రేపటి నుంచి జాలరిపేటలో ఆరు సీసీ కెమెరాలు ఏర్పాటు పూర్తి నిఘాం ఆకతాయి అడ్డు కట్టారు బాధాలు ఎన్ని ప్రాంతాలు సమస్యలు పరిస్థితులు చేయగలుగుతున్నావా లేదా కారణం ఏంటి ఇప్పుడు సమాచారం సమాచారం

ఎక్కడ కూడా మేము బయటకు రాంట్రోల్ తీసుకొస్తాం వాళ్ళు ప్రశాంత వాతావరణం చేసే బాధ్యత అందరికీ హెచ్చరిగా మన గ్రామం సత్వంగా ఉండాలంటే మనం కూడా పోలీసు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి ఎవరు ఇక్కడ అలర్ట్ చేస్తున్నారో ఇమీడియట్గా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిన బాధ్యత మేడం అందరినీ అయితే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి భయపడుతుంటే అలా భయపడుతూనే ఉంటాం ఆనాడు అల్లు తీరాకుండా ఎదురు బట్టి ఇప్పటికైనా బ్రిటిష్ వారి చేతి నుంచి బయటపడింది మన అలాగే ఎవరు కాలే నాకెందుకులే అనుకుంటే ఇంతకంటే గుండాలు ఎక్కువైపోతారు మీరు అర్థం చేసుకోండి ఇప్పుడే చెప్పారు పోలీసులు అధికారులు ఏమని ఇవాళ రోడ్డు మీద వేస్తారు రేపు ఇళ్ళల్లో వేస్తారు ఇంటిలోకి వస్తారు దాన్ని కూడా అనుకూలిద్దామా ఎదుర్కోమా మన పౌరుచం లేదా మనిషి అన్నాకి రెండు సార్లు తేవడానికి చేతిలో తత్తే చచ్చిపోతాం పౌరుచంగా నిలబడతాం ప్రతి ఒక్కరూ కూడా ఎంత సక్త క్షేమైన గ్రామం ఉంటే చాలా మంచి వాళ్ళు పోలీసు అధికారులు జిల్లా అధికారులు అందరికీ చేస్తున్నారు ఒక మంచి ఊరిని వాళ్ళ పర్వనాశనం చేస్తున్నామంటే మనం కూడా సహకరించకపోవడమే ఇవాళ ధైర్యం తెచ్చుకొని పోలీస్ కమిషనర్ గారు డైరెక్ట్ గా మన వీధిలోకి వచ్చారంటే వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఒక వారం రోజు క్లారిటీ వస్తుంది మనందరూ సహకరించామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం అలాగే ఎవడో పెంగి పనం చేస్తున్నాడో వాళ్ళు పెద్దలే కాదు పోలీసులతో పాటు మేము కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం గౌరవంగా బ్రతకడానికి నేర్చుకోండి బ్రతికంటే ఏంటో తెలుసుకోండి మాకు పౌరుషాలు ఉన్నాయి మొత్తలో అయినా ఎదిరించగలం అది గుర్తుంచుకొని మలగండి ఇక్కడ ఏ ఊరు మీరు నాశనం చేస్తారు ఎవరురా మీరు దమ్ముంటే రండి ముందుకు రండి డెబ్బై ఐదు ఏళ్ళ మొత్తలో సవాల్ చేస్తున్నా ఎవరా ఎక్కడో మనుషులు లేనప్పుడు తాగేస్తారు నాతో కమాన్ దమ్ముంటే ఇది హెచ్చరిక జాలర్లు అంటే విద్యావంతులు అనిపించుకుందాం జాలర్లు అంటే ధర్మావంతులు అనుకుందాం చాలా మంచి వాళ్ళు అనిపించుకుందాం ఎవట్రా పోలీసు అధికారులు అందరికీ డిపార్ట్మెంట్ అందరికీ గ్రామం అందరూ తరఫున